చాలా సీరియస్ అంటున్నారు అంటే అది మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ వాడికి మెడిసిన్స్ కొందామని వచ్చిన అంతే అరే బండి అండి సార్ కామన్ సెన్స్ లేదు వెనకాల ఇంకో పేషెంట్ ఉన్నాడు మీరు తిరిగ్గా ఫోన్ లో మాట్లాడుకుంటూ కూర్చుంటే ఎట్లయితే హాస్పిటల్ ఇది తొందరగా బండి అక్కడ వెనకాల అరే పెట్ట చెనిక్బుట్ట నువ్వు పెట్ట నువ్ సకి సార్ ఏంటి సార్ ఇట్లయిపోయింది వీడియో మొత్తం లీక్ అయిపోయింది సార్ ఏదైనా చేయండి సార్ ప్లీజ్ సార్ ఎవరు సార్ అప్లోడ్ చేసి డిలీట్ చేయండి సార్ ప్లీజ్ నువ్వు ఎక్కడన్నా